ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ప్రత్యేకంగా జెకర్యా గ్రంథం యొక్క సమీక్ష మనం ధ్యానించబోతున్నాం. జెకర్యా గ్రంథము యొక్క సమీక్ష మనం ధ్యానం చేయబోతున్నాం. మీ యొద్ద ఒక పుస్తకం, ఒక పెన్ను పెట్టుకొని కొన్ని వివరాలు రాసుకోవటానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం పాత నిబంధన గ్రంథములో ఉన్న 39 పుస్తకాలలో జెకర్యా గ్రంథం 38వ పుస్తకం. 38వ పుస్తకం. దీని యందు 14 అధ్యాయాలు, 211 వచనాలు, 14 అధ్యాయాలు, 211 వచనములు, 6444 పదములు, 6444 పదములు, 27 ప్రశ్నలు, 35 ఆజ్ఞలు, 27 ప్రశ్నలు, 35 ఆజ్ఞలు, 4 వాగ్దానాలు, 226 జరగబోవు అంశాలు. 4 వాగ్దానాలు, 226 జరగబోవు అంశాలు, 59 ప్రత్యేక దైవ వర్తమానాలు, 59 ప్రత్యేక దైవ వర్తమానములు. జెకర్యా గ్రంథం చాలా ప్రత్యేకమైనటువంటి గ్రంథం. జెకర్యా అనే మాటకు అర్థం యెహోవా జ్ఞాపకము చేసుకొనును. జెకర్యా అనే మాటకు అర్థం యెహోవా జ్ఞాపకము చేసుకొనును. జెకర్యా యొక్క తండ్రి పేరు బెరక్యా. బెరక్యా అనగా యెహోవా ఆశీర్వదించును అని అర్థం. బెరక్యా అనగా యెహోవా ఆశీర్వదించును అని అర్థం. జెకర్యా తాతగారు బెరక్యా యొక్క తండ్రి పేరు ఇద్దో. ఇద్దో ఇద్దో అనే ఈ మాటకు అర్థం ఏర్పాటు చేయబడిన సమయమున అనే అర్థం. ఇద్దో అనే పదానికి ఏర్పాటు చేయబడిన సమయమున అనే అర్థం. ఇద్దో కుమారుడు బెరక్యా, బెరక్యా కుమారుడు జెకర్యా. ఇద్దో అనే మాట ఇద్దో, బెరక్యా, జెకర్యా అనే మూడు మాటలు కలిపినట్లయితే ఒక నూతన సందేశం వస్తుంది. అదేమిటనగా, ఏర్పాటు చేయబడిన సమయమున యెహోవా ఆశీర్వదించుట కొరకు యెహోవా జ్ఞాపకం చేసుకుంటారు అనే సందేశం ఈ గ్రంథం మొట్టమొదటి వచనంలోనే దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. జెకర్యా గ్రంథం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. యూదా జనాంగం ఇజ్రాయేలు వారు బబులోను చెరలో నుండి క్రీస్తు పూర్వం 536వ సంవత్సరంలో వెలుపటికి వచ్చారు. క్రీస్తు పూర్వం 538వ సంవత్సరంలో పారసీకపు రాజైనటువంటి కోరెషు ఒక డిక్రీ చేశాడు, యూదులు వెనకకు తిరిగి వెళ్ళాలి అని. దానిని ఆధారం చేసుకుని జెరుబ్బాబెలు నాయకత్వమున, యెహోషువ నాయకత్వమున వారు వెనుకకు వచ్చారు. వారు దేవుని యొక్క మందిరం పునర్నిర్మాణం చేయటం కొరకు వాస్తవంగా వారు వెనుకకు వచ్చారు. అయితే వారు ఆ మందిరపు పునర్నిర్మాణపు విషయంలో 10 సంవత్సరాల పాటు వచ్చిన ఆటంకాలను బట్టి మందిరాన్ని నిలుపుదల చేశారు. క్రీస్తు పూర్వం 520వ సంవత్సరంలో హగయి ప్రవక్త మరియు జెకర్యా ప్రవక్త వీరు ఇరువురు కూడా దేవుడు వారికి ఇచ్చిన సందేశాలను యూదుల మధ్య, యెరూషలేములో ఉన్న యూదుల మధ్య తెలియచేశారు. హగ్గయి వృద్ధ ప్రవక్త, జెకర్యా యవ్వనస్తుడైన ప్రవక్త. జెకర్యా బబులోనులో పుట్టాడు అని బైబిల్ పండితులు తెలియచేస్తున్నారు. ఈ జెకర్యా గ్రంథంలో 14 అధ్యాయాల్లో ఉన్న కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం చూస్తే, ప్రధానంగా దీనిని 3 భాగాలుగా మనం ధ్యానం చేసుకోవచ్చు. ఈ జెకర్యా గ్రంథాన్ని మనము విభజించుకున్నట్లయితే మొదటి భాగం దర్శనాల భాగం. 1వ అధ్యాయము నుండి 7వ అధ్యాయము వరకు 8 దర్శనాలు జెకర్యా చూచాడు. అద్భుతమైన గ్రంథం అండి. ఎంతో చిన్న పుస్తకం అయినప్పటికీ దివ్యమైన రాబోతున్న సంగతులు రాశాడండి, చూచి వ్రాశాడు. అది దీనిలో గొప్పతనం. 8 దర్శనాల్లో 3 దర్శనాలు తీర్పును గుర్చి, 5 దర్శనాలు కృపను గుర్చి వ్రాయబడ్డాయి.
ఈ 3 దర్శనాలు, 5 దర్శనాలు ఇది విధంగా మనం చూసుకుంటున్నప్పుడు గొంజి చెట్లు, కొమ్ములు, కంసాలులు, కొలనూలు, పవిత్రపరచబడిన యెహోషువ, దీపస్తంభం, ఈ 5 దర్శనాలు కూడా కృపకు సూచనగా చెప్పబడ్డ దర్శనాలు. 3 దర్శనాలు ఎగిరిపో పుస్తకం, కొలతూము, 4 రథములు. ఈ దర్శనాలు తీర్పును జ్ఞాపకం చేస్తూ చెప్పబడినవిగా చూస్తాం. రెండవ భాగం 7, 8 అధ్యాయాలు రాయభారం, ఉపవాసమును గూర్చినటువంటి రాయభారం. దీనిలో మనం ఉపవాసముండి దుఃఖింతుమా అనే ప్రశ్నతో ప్రారంభించి 4 జవాబులు ఇక్కడ తీసుకుని వచ్చాడు. 7, 8 అధ్యాయాల మధ్య ఉపవాసాన్ని గురించి రాస్తున్నాడు. మూడవ భాగం ప్రవచనములు. 9వ అధ్యాయం నుండి 14వ అధ్యాయం వరకు 5 అధ్యాయాలు ప్రవచనాలు. ఏమిటా ప్రవచనాలు? 3 భాగాలు ఈ ప్రవచనాల్లో. మొదటిది ఇశ్రాయేలును గుర్చిన ప్రవచన. దానిలో బేరమాడుట, దృష్టి ఉంచుట. రెండవ ప్రవచనాలు యెహోవాను గుర్చిన ప్రవచనాలు, ఆయన ఉద్దేశాలు, ఆయన కార్యము, ఆయన ఇచ్చిన ఫలితము. మూడవ భాగం మెస్సియాను గుర్చిన ప్రవచన, ఆయన గార్ధపు పిల్లపై దీనుడై రాజ్యానికి రావటం, ఆయన అధికార ఒలీవ కొండ మీద ఆయన పాదాలుంచటం, యెహోవాను రాజుగా మ్రొక్కటం. ఇవి మెస్సియాను గుర్చిన, ఆరాధనను గుర్చిన ప్రవచనాలు. ఈ విధంగా ఈ గ్రంథాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. తదుపరి ఈ గ్రంథాన్ని ప్రత్యేకంగా చూచినప్పుడు ప్రాముఖ్యంగా కాలపరమైన కొన్ని వివరాలు మనం ధ్యానం చేసుకుంటాం. జ్ఞాపకం ఉంచుకోండి, బబులోను రాజ్యం త్రోయబడి కోరేషు రాజ్యానికి వచ్చిన సంవత్సరం క్రీస్తు పూర్వం 539. కోరేషు ఇశ్రాయేలీలను చెరలో నుండి వెనకకు పంపటం క్రీస్తు పూర్వం 538. మందిరం యొక్క ప్రారంభం, పునర్నిర్మాణ ప్రారంభం క్రీస్తు పూర్వం 536. మందిరము పని నిలిచిపోవుట క్రీస్తు పూర్వం 530. మందిరపు పని నిలిచిపోయిన పిదప 10 సంవత్సరాలు కనుక క్రీస్తు పూర్వం 520లో హగయి వృద్ధ ప్రవక్త, జెకర్యా యవనస్తుడైన ప్రవక్త వారి ప్రవచనాలు ప్రారంభించారు. క్రీస్తు పూర్వం 516లో మందిరం సంపూర్ణం చేయబడింది. ఈ గ్రంథం యొక్క ప్రధాన ఉద్దేశం మందిరము సంపూర్తి చేయుట ద్వారా వారు పొందబోయేటువంటి ఆశీర్వాదం, ఆ తదుపరి వారి యొక్క ఆరాధనలు కొనసాగించుట ద్వారా వారు పొందబోయే ఆధ్యాత్మిక వృద్ధి, తాము పొందబోయేటువంటి ఘనమైనటువంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాల ఎదుట మందిర నిర్మాణం నిలిచిపోయినప్పుడు వచ్చిన శ్రమలు ఎన్నదగినవి కావని చెప్పటం ఇందులో ప్రవక్తల ఉద్దేశాలు. తాము పొందబోయే ఘనకార్యాలు చెప్పినప్పుడు తామున్న ప్రస్తుతమున ఉన్న సమస్యలను జయించటానికి వారు శక్తి నొందుతారనేటువంటి ఉద్దేశంలో ఈ ప్రవచనాలు గ్రంథంగా వ్రాయబడినట్లు భావిస్తున్నారు. దీని యొక్క కాలము, వ్రాయబడిన కాలం రెండు భాగాలుగా దీన్ని మనం తీసుకుంటాం. మొదటి భాగం, మొదటి 8 అధ్యాయాలు క్రీస్తు పూర్వము 520 నుండి 518 మధ్య వ్రాశాడు. క్రీస్తు పూర్వం 520 నుంచి 518 మధ్య మొదటి 8 అధ్యాయాలు రాశాడు. 9 నుండి 14 వరకు ఉన్న 5 అధ్యాయాలు క్రీస్తు పూర్వం 480వ సంవత్సరంలో రాశాడు. ఇది ఒక్క పుస్తకముగా కూర్చబడినప్పటికీ కూడా వీటి మధ్యలో మనకు 40 సంవత్సరాలు 38 సంవత్సరాల నిడివి కనిపిస్తుంది. ఇది కాలపరమైనటువంటి వివరం. తర్వాత దీనిలో ప్రాముఖ్యమైనటువంటి వచనము 9వ అధ్యాయము 9వ వచనం. 9వ అధ్యాయం జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం ప్రాముఖ్యమైనటువంటి వచనం చదువుకుందాం. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉత్సాహముగా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడునై దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచు ఉన్నాడు. గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. సువార్తలలో ఒక సువార్తలో గాడిదని, మరి యొక్క సువార్తలో గాడిద పిల్ల అని వ్రాయబడిన ప్రవచనం యాదృచ్ఛికంగా ఉన్నదున్నట్టుగా ఇక్కడ రాస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు సిలువ, హోలీ వీక్ అంటాం చూశారు, సిలువ ముందు ఆయన జయప్రవేశం చేశారు. యెరూషలేము జయప్రవేశం చేసినప్పుడు ఆయన వెంబడి ఉన్నటువంటి వారు హోసన్నా అని స్తుతిగీతాలు పాడుతూ ఆయన మహింపరిచారు. ఆ సందర్భంగా యూదామత ప్రవిష్టులు, పరిసయ్యులు, పెద్దలు యేసుక్రీస్తు ప్రభువును గద్దించారు. అయ్యా, నీ శిష్యులను ఈ పిల్లలను నోరు మూపించమన్నారు. వీరు మౌనంగా ఉంటే రాళ్ళు కేకలు వేస్తాయని ప్రభు సెలవిచ్చారు.
ప్రవచనం నెరవేర్పు మనకు కనిపిస్తుంది. అలాగే ఆయన యొక్క జయప్రవేశం రెండవ రాకడలోనిది కూడా ఇందులో ప్రధానంగా చర్చించబడింది. ఆయన మొదటి రాకడ, ఆయన రెండవ రాకడ, ఆయన దీనుడే వచ్చుట, ఆయన సింహాసనాధిపతిగా ఉండుట కొరకు వచ్చుట, ఆయన యూదాగోత్రపు సింహంగా వచ్చుట, ఇవన్నీ కూడా ఈ యొక్క జెకర్యా గ్రంథంలోనే మనకు కనిపిస్తాయి. ఇందులో ప్రధానమైనటువంటి స్థలం యెరూషలేము అయితే ప్రధాన వ్యక్తులుగా జెరుబ్బాబెలు, యెహోషువ మనకు కనిపిస్తారు. దీనిలో ప్రాముఖ్యమైన అంశాలుగా మనం దేవుని యొక్క రోషం, మందిరం పునర్నిర్మాణం చేయబడటం, రాజు రావటం, దేవుని యొక్క భద్రత అను నాలుగు ప్రధాన అంశాలు. ఈ నాలుగు వివరిస్తే ఒక ఎపిసోడ్ అయిపోతుంది. అంత దివ్యమైన అంశాలు ఇందులో నిగూఢంగా వ్రాయబడ్డాయి. వచన ధ్యానాలకు వెళ్ళినప్పుడు ఈ అంశాలను ఎక్స్పోజ్ చేస్తూ వాక్యాన్ని మీకు అందిస్తాను. ప్రాముఖ్యంగా ఈ మొట్టమొదటి 8 అధ్యాయాలను చూసినట్లయితే యెరూషలేము మందిర పునర్నిర్మాణం ఆగినప్పుడు తిరిగి నిర్మించటం కొరకు చెప్పబడినటువంటి దర్శనాలు. అలాగే రెండవ భాగంగా మనం చూసినట్లయితే 9 నుండి 14 అధ్యాయాల వరకు ఉన్న భాగం అవి పూర్తయిన తర్వాత చెప్పబడినటువంటి భాగాలు. యెరూషలేము మందిరం పూర్తయిన పిదప, అందుకని క్రీస్తు పూర్వం 518, 520 మధ్యలో వీటి యొక్క వివరంగా మనకు కనిపిస్తుంది. జెకర్యా గ్రంథం అద్భుతమైనటువంటి గ్రంథం. దీనిని మీరు ఆస్వాదిస్తారని ఈ వాక్యం వింటుండగా ప్రభువుకు మీ జీవితాలు, మీ హృదయాన్ని సమర్పిస్తారని నేను భావిస్తున్నాను. జెకర్యా గ్రంథము యొక్క ప్రధానమైనటువంటి అంశాలలో ముఖ్యంగా మనం దేవుని యొక్క మందిరం చుట్టూత ఈ యొక్క ప్రవచనాలు తిరగటం గమనార్హం. ఈ ఆలయం అనేటువంటిది మనం ఆలోచించినప్పుడు ఇశ్రాయేలీయుల యొక్క జీవితంలో అతి ప్రధానమైనటువంటి అంశం దేవుని యొక్క ఆలయం. గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇశ్రాయేలు జనాంగం యొక్క విడుదల, ఐగుప్తు నుంచి విడుదల మోషే నాయకత్వంలో జరిగింది. దేవుడు సినాయి పర్వతం మీద మోషే భక్తునికి ప్రత్యక్ష గుడారాన్ని ఇచ్చాడు. ఆ ప్రత్యక్ష గుడారం వారి మధ్యన ఉంచుకొని దాని చుట్టూతా 12 గోత్రాల వారు నిలిచి ఉండగా లేవీయులు, యాజకులు అందులో సేవ చేస్తూ ఉండేవారు.
దావీదు భక్తుడు తన రాజ్యం పరిపాలన క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలప్పుడు దావీదు భక్తుడు పరిపాలనలో ఈ దేవుని యొక్క మందసం ప్రత్యక్ష గుడారములో అతి పరిశుద్ధ స్థలములో ఉండే దేవుని మందసం దేవుని సన్నిధిని తమ మధ్య ఉంచుతుంది అనేటువంటి భావం కలిగిన వాడై అది తన రాజ్యానికి తెచ్చుకున్నాడు. ఫిలిస్తీన్లు తీసుకొని వెళ్ళిపోయినటువంటి మందసం సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం. ఏలీ కుమారులు హోప్ని ఫినెహాసులు పాపంలో పడిపోయినప్పుడు ఫిలిస్తీన్లు మందసాన్ని ఎత్తుకుపోయారు. అది వెనుకకు తీసుకుని రాబడింది. దావీదు యొక్క కాలంలో ఆ యొక్క మందసం తీసుకొచ్చినప్పుడు ఓబేదెదోము ఇంట 3 మాసాలు ఆ మందసం ఉండగా ఆ ఇంటి వారు దీవించబడ్డారు. దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కృపతో కూడిన శాంతిని ప్రజల మధ్యన సన్నిధిని ఉంచటానికి దేవుని మందిరం వారి మధ్యన ఉన్నది. కనుక పాత నిబంధనలోని 39 పుస్తకాల్లో కూడా దేవుని మందిరం ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా వారి జీవితాల్లో ఉంది. బలిపీఠం, దేవుని యొక్క మందిరం, దేవుని మందసం, ఇవన్నీ కూడా ఆయన సన్నిధిని జ్ఞాపకం చేస్తున్నాయి. ఎందుకు దేవుడు మందిరాన్ని కట్టమన్నాడు? ప్రజల మధ్య తాను నివాసం ఉండటం కొరకు, ప్రజలతో తన సహవాసాన్ని కొనసాగించటం కొరకు. కనుక ఈ వాక్య ధ్యానం నేను ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను.